అభయం ప్రజల AP NEWS కి స్వాగతం. అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, మన ఇంటి వద్దనే ఇంటి పంట ద్వారా ఆకుకూరలు, కూరగాయలు పండించడం వల్ల ఆనందం, ఆరోగ్యం, ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని తమ ఇంటి వద్ద నిర్వహిస్తున్న ఇంటి పంట వర్మి కంపోస్టు విధానాలను స్వయంగా చూపిస్తూ వివరించారు. ప్రతి మనిషి రోజుకి 20,000 నుండి 22,000 సార్లు ఊపిరి తీసుకుని వదులుతామని, మనం తీసుకునే గాల్లో ప్రాణవాయువైన ఆక్సిజన్ని మొక్కలు ఇస్తాయని, మనం విడుదల చేసే కార్బన్ డైఆక్సైడ్ మొక్కలు తీసుకుంటాయని, మనిషి లేకపోయినా మొక్క పెరగలదని, మొక్క లేకపోతే మానవులతో పాటు సకల జీవరాశులకు మనుగడ ఉండదని సూర్యచంద్ర స్పష్టం చేశారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజున వన మహోత్సవం పేరుతో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ ఒక్క రోజులో కోటి మొక్కలు నాటాలని పిలుపునివ్వడం శుభపరిణామమన్నారు. నాటిన ప్రతి మొక్క వృక్షమయ్యేంత వరకు సంరక్షించే విధంగా, నాటిన ప్రతి మొక్కకు ఒక కోడ్ నెంబర్ ఇచ్చే విధంగా, ప్రతి 3 నెలలకు ఆ మొక్క స్టేజ్ ఫోటోతో సహా ప్రభుత్వానికి నివేదించే విధంగా ఏర్పాటు చేసినట్టయితే వేల కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వం సృష్టించవచ్చని ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని, హరితాంధ్రప్రదేశ్ సాధన అందరి బాధ్యతగా భావించాలని పాఠంశెట్టి సూర్యచంద్ర కోరారు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు వన మహోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వన మహోత్సవం నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఒక్కరోజే కోటి మొక్కలు నాటాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపునివ్వడం శుభపరిణామం. దయచేసి ప్రతి ఒక్కరిని నేను విజ్ఞప్తి చేసేది, కోటి మొక్కలు నాటమన్నారు, ప్రభుత్వం నాటేస్తుంది అని మనం అనుకోకుండా మనం కూడా ఈ వన మహోత్సవంలో పాల్గొనాలి. చాలామంది ఏమనుకుంటారంటే మనకు భూమి లేదు, మనకి ప్లేస్ లేదు, మనం ఏ రకంగా వన మహోత్సవంలో పాల్గొనాలని చెప్పేసి చాలామంది అనుకుంటారు. దయచేసి నేను అందరికీ విజ్ఞప్తి చేసేది, మన ఇంటి దగ్గరే మనం వనం తయారు చేసుకోవచ్చు. ఆ వనం ద్వారా మంచి ఆదాయం వస్తుంది, మంచి ప్రకృతి, మంచి కూరగాయలు పండించుకోవచ్చు. మీరు చూడొచ్చు, ఇక్కడే ఈ పాదులు వేసాం. అంటే ఇది గోడ ఇంచుమించు 90% గృహాలకి ప్రహరీ గోడ ఉంటుంది. మేమేం చేస్తున్నామంటే ఈ ప్రహరీ గోడకి ఇలా తీగలు కట్టేసాం, కట్టేసి పాదు పెట్టాం. ఇక్కడ కాకరపాదు చూడండి, చక్కగా కాకరకాయలు. ఇది మిరప చెట్టు, ఇది బొప్పాయి, అరటి, చెరుకు, ఇది వంగ. వంగ కూడా ఇది ముల్వంగ అని చెప్పేసి చాలా బాగుంటుంది, ముల్వంగ అన్నమాట. ఇది ఒక రకం వంగ బ్రీడ్. ఇది పుదీనా, అదే రకంగా దానిమ్మ, గోంగూర, తర్వాత మామిడి చెట్టు. మామిడి చెట్టుకి ఈ బీరపాదులు పెట్టాం అన్నమాట. బీరపాదులు కూడా చూడవచ్చు, బీరకాయలు. మనిషి జీవించడానికి మనం తీసుకునే ప్రాణవాయువు ఆక్సిజన్, ఆక్సిజన్ మొక్క ఇస్తుంది. అదే రకంగా మనం వదిలే చెడుగాలి కార్బన్ డైఆక్సైడ్ మళ్ళీ మొక్కే తీసుకుంటుంది. సృష్టిలో మొక్క యొక్క పాత్ర మనిషి జీవించడానికి ప్రాణాలు నిలబడడానికి ఎంత ప్రధాన పాత్ర మొక్కలు పోషిస్తున్నాయో ఒకసారి మీరు ఆలోచన చేయండి. మనిషే కాదు, సకల జీవరాశులు సృష్టిలో ఆనందంగా ఉండాలంటే మొక్క లేకపోతే మనిషి లేడు, ఏ జీవి లేదు. నిమిషానికి 12 నుంచి 16 సార్లు మనం శ్వాస తీసుకోవడం వదలడం జరుగుతుంది. అంటే రోజుకి 20,000 నుండి 22,000 సార్లు మనం శ్వాస తీసుకోవడం వదలడం జరుగుతుంది. అంటే అన్నిసార్లు మనం మొక్కలు ఇచ్చే ఆక్సిజన్ తీసుకుంటున్నాం, మనం విడుదల చేసే చెడుగాలి కార్బన్ డైఆక్సైడ్ మొక్క తీసుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతా ఉన్నాను, మొక్కలు పెంచండి, విత్తనాలు నాటండి, ప్రతి చోట మొక్కలు ఉండాలి, ప్రతి ఇంట్లోని కూడా ఇంటి పంట పండించండి. మొక్క నేను నాటను, మొక్కకు నీళ్లు పోయిను, మొక్క పెంచను అంటే అసలు మనం శ్వాస తీసుకోవడానికి అనర్హులు. అంటే మనం శ్వాస తీసుకోవడానికి మనకు హక్కు లేదు. ఉందా? మీరు ఆలోచన చేయండి. శ్వాస తీసుకోకపోతే మనం బతకలేము. ఒక మొక్కకు నీళ్ళు వేయి, మగ్గు నీళ్ళు వేయి, ఆ రోజు శ్వాస తీసుకోవడానికి మీరు అర్హులు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి పెద్ద మనసుతో ఆలోచన చేసి మొక్కలు పెంచుదాం, అందరం మనకు మనం ఆరోగ్యంగా ఉందాం. అంటే పర్యావరణ దినోత్సవం సందర్భంగా నేను అనేది ప్రతి ఇంటి దగ్గర మనం ఆకుకూరలు కూరగాయలు మనమే పండించుకోవటం వల్ల మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని మనం తయారు చేసుకోవడానికి అవకాశం. ఇది వాము చెట్టు, చక్కగా బజ్జీలు వేసుకోవచ్చు, ఆకుకూరలు కూడా ఉపయోగించవచ్చు. ఇలా ఇది మన గోమాతల నుంచి వచ్చే పేడ నుంచి వర్మి కంపోస్ట్ తయారు చేస్తాం. ఇది వర్మి కంపోస్ట్కి నీడ ఉండాలన్నమాట. ఎర్త్వామ్స్ ఉంటాయి దీంట్లో, వానపాములు చనిపోకుండా టెంపరేచర్ కంట్రోల్ అవ్వడం కోసం పై నీడ చిక్కుడు పాదులు పెట్టాం. చిక్కుడు పాదులు ఎప్పుడు గత సంవత్సరం పెట్టాం. చిక్కుడు పాదులు ప్రతిరోజు కేజీ 2 కేజీలు చిక్కుడుకాయలు వచ్చాయి. ఇప్పటికీ ఇంకా చిక్కుడుకాయలు, ఇవి కాయలు ముందు కాసిన చిక్కుడుకాయలకి పిక్కలు ఉంటాయి. ఈ పిక్కల ద్వారా మళ్ళీ మనం ఏదో కర్రీస్ వండుకోవడం అన్నీ కూడా చేసుకోవచ్చు. చెట్టు అంతా ఈ పిక్కలు ఉంటాయి. అంటే ఈ పాదు ఎండిపోయినా సరే మనకి ఈ పిక్కలు నిత్యం మనం ఉపయోగించుకోవచ్చు. అదే రకంగా మళ్ళీ దీని మీదకి చిక్కుడు పాదు అయిపోయింది కదా, మళ్ళీ ఆనపాదు పెట్టాం. చూడండి ఆనపకాయలు. అంటే మన ఇంటి దగ్గర మనం పెంచుకునే ఆకుకూరలు కూరగాయల వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇదేమో జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, ఇది జీవామృతం. అంటే పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి మనం. ఎందుకంటే రసాయనిక ఎరువులు, అదే రకంగా పురుగు మందులు ఇవన్నీ కూడా మనం జల్లడం వల్ల మన ఆరోగ్యం పాడైపోతుంది, నేల తల్లిని నిర్జీవం చేస్తా ఉన్నాం. ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా ఎంతో చక్కని చూడండి ఎన్ని వానపాములు ఉన్నాయో. అంటే ఇది రైతు మిత్రులు అనమాట. ఇది మనం ఏ పెట్టుబడి పెట్టకుండానే కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటాయి వ్యర్థ పదార్థాలన్నీ కూడా. ఇది ఒక రకం వంగ అనమాట. ఇది పొడుగ్గా అవుతాయి, ఇంచుమించు అడిగెత్తు అవుతాయి, పొడుగ్గా ఉంటాయి అనమాట, సన్నగా పొడుగ్గా ఉంటాయి. ఇందాక చూపించింది రౌండ్ వంకాయ అది. ఇప్పుడు ఈ చిక్కుడు పాదు ఎండిపోయింది కదా, దీని మీద మళ్ళీ ఆనపాదు మొత్తం ఎక్కిచ్చేస్తుంది. అటుపక్క నుంచి అది వస్తుంది, ఇటు పక్క నుంచి ఇది బెండ, మిరప, బొప్పాయి.
ఇది దొండపాదులు, అంత దొండపాదులు. ఇంచుమించు మా కుటుంబంతో పాటు ఇంకో 4-5 కుటుంబాలకి ఆకుకూరలు కూరగాయలు మనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది మిరప, ఇది నిమ్మ చెట్టు, ఇది కీరదోస. ఇది ఎంత అంటే అన్ని మెడిసిన్కి సంబంధించిన మొక్కలు కూడా మనం ఇంట్లో కూడా వేసుకోవచ్చు. చాలా ప్రతిదానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది బత్తాయి చెట్టు. అదే రకంగా ఇది కూడా నల్లేరు. ఇది చాలా మెడిసిన్ మొక్క అనమాట. ఇది చాలా ఎంతో ఉపయోగం, కూర వండుకోవచ్చు. చూడండి కాకరకాయలు. అదే రకంగా బొబ్బర చిక్కుడు అంటాం కదా, వంగ, కరివేపాకు, వంగ, జామ. ప్రతి మొక్కలు మన ఇంట్లో ఉండేలా మనం చూసుకోవాలి. మనకి ప్లేస్ లేదని అనుకోవద్దు. ఇలా చూడండి, ఈ గోడ మీద మనకి నష్టం ఏముంది, హ్యాపీగా వేసుకోవడం వల్ల మనం చక్కగా కోసుకోవచ్చు, ఇలా పెరిగిపోతాయి. ఈరోజు అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేసేది, మనం పర్యావరణాన్ని మనం పరిరక్షిస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, మనం బాగుంటాం. ఎందుకంటే ఈరోజు కలుషితమైనటువంటి ఆహారం తిని, విషపూరితమైన ఆహారం తిని మనందరూ అనారోగ్యాలు తెచ్చుకుంటున్నాం. మన ఇంట్లో మనమే పంట పండించుకుందాం. దీనికి ఏం అక్కర్లేదు, కొంచెం మట్టి ఉంటే చాలు, విత్తనం అంతే. దయచేసి ప్రతి ఒక్కరూ ఆచరిస్తారని తెలియజేస్తూ, వన మహోత్సవం సందర్భంగా, ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఈ ఒక్క రోజులోనే కోటి మొక్కలు నాటమని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. అలా ప్రతి సంవత్సరం కూడా కోటి మొక్కలు ప్రభుత్వం తరపున నాటుతా ఉన్నారు. ఇంచుమించు నాకు తెలిసి వచ్చి 25 సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను. 25 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కోటి మొక్కలు నాటుతారు. మొక్క నాటడం ఆ పేపర్ ఫోటోల వరకునే పరిమితం అవుతాయి. మరి ప్రతి సంవత్సరం నాటిన కోటి మొక్కలు ఏమవుతున్నాయని చెప్పేసి ఆలోచించాలి అందరూ కూడా. మరి నా విజ్ఞప్తి, నాటిన మొక్కకు ఒక లెక్క ఉండాలి. ప్రతి 3 నెలలకి ఒకసారి నాటిన మొక్క అది ఏ రకంగా పెరిగిందనేది ప్రభుత్వం కింద స్థాయి నుంచి ఫోటోలు తెప్పించుకుని దానికి ఒక సిస్టమ్. బూరుగుపూడి గ్రామంలో ఈ రోజు 1000 మొక్కలు నాటారు. ఆ 1000 మొక్కలు కి ప్రతి ఫోటో 3 నెలలకు ఒకసారి రావాలి. అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని ఫోటోలు అప్లోడ్ చేయాలి. ఆ ఎన్ని చనిపోయిన దాంట్లో మళ్ళీ మొక్క వేయాలి, దానికేమో ఫెన్సింగ్, రక్షణ కవచం, నీళ్లు పోసేయాలి, ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ జరుగుతున్నాయి ఎక్కడ? పేపర్లో జరుగుతున్నాయి తప్పించి ఆ గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు. నిజంగా గ్రౌండ్ లెవెల్లో జరిగితే అసలు ఆ మొక్క వేయడానికి ప్లేస్ ఏ ఉండదు ఇప్పుడు. అంటే ఇది కూడా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఏంటంటే సంపద సృష్టించడం అనేది కూడా మొక్కల ద్వారా మనం చేయొచ్చు. ఇప్పుడు గత 25 సంవత్సరాల నుంచి, అంటే ఇంకా ముందు నుంచి కూడా ప్రతి సంవత్సరానికి కోటి మొక్కలు నాటుతూ ఉంటే ఇంచుమించు కోట్లాది మొక్కలు ఇవాళ వృక్షాలు అవుతాయి, ఆ వృక్షాలు మనం నరికి మళ్ళీ అమ్మడం కూడా చేయొచ్చు. కానీ ఒక మొక్క నరికేమంటే 10 మొక్కలు వెయ్యాలి, 10 మొక్కలు మనం బతికించాలి, పెంచాలి. ఆ రకంగా కోట్లాది మొక్కలు నుంచి ఆదాయం వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేది ఈ రోజు. కాబట్టి ప్రభుత్వం ఈ రోజు నుంచి అయినా సరే వేసిన మొక్కకు లెక్క ఉండాలి, ఆ మొక్క పర్యవేక్షణ, ఆ మొక్క ఎన్ని సంవత్సరాలకు ఆదాయం వస్తుంది, దాని బాధ్యత అన్నీ కూడా చేయాలి. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో మొక్కల పెంపకానికి అద్భుతమైన ప్రణాళిక ఉంది, అద్భుతమైన నిధులు ఉన్నాయి. బూరుగుపూడిలో ఇన్ని మొక్కలని చెప్పి కొరతలోకి ఆ మొక్క ఫోటోతో సహా వచ్చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అదొక సిస్టమ్ ఏర్పరిస్తే తప్పనిసరిగా మొక్కలు పెరుగుతాయి, మంచి పర్యావరణం వస్తుంది, మంచి ఆక్సిజన్ వస్తుంది, అందరికీ ఆరోగ్యం వస్తుంది అని చెప్పేసి, అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దిశగా కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని. చాలామంది నేను చెప్పిన ఇంటి పంట మొక్కలు వేయండి అని చెప్పేసి అంటే కోతులు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కోతులు ఎక్కువ ఉన్నాయండి, మాకు ఇబ్బంది అవుతుంది అంటున్నారు. కాకపోతే కోతులు ప్రతి చోట ఉంటాయి. మా ఇంటి దగ్గర కూడా కోతులు ఉన్నాయి, ఉదయం కూడా కోతులు వచ్చాయి. మరి కోతులు కొన్ని తిన్నా మనం కొన్ని తింటాం కదా, అన్ని కోతులే తినేవి కదా. కోతులు కూడా ఇది వరకట్లాగా మందలు మందలు వందల వందల కోతులు రావు. ఇళ్ళ దగ్గర గ్రామంలో ఉన్న చోట 4-5 కోతులు వస్తాయి, లేదా 10 కోతులు వస్తాయి, ఒక కోతి వస్తుంది. అవి కొన్ని తింటే కోతులు, కొన్ని మనం తింటాం, నష్టమే ఉంది. కోతులు పేరు మీద కోతులు వంక పెట్టుకుని మొత్తానికి మనం అసలు ఇంటి పంట మానేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లోనే మనం ఆకుకూరలు కూరగాయలు పండించి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి చూడండి, చెట్టు మీద కూడా ఎక్కించాం. ఆ చెట్టు మీద వేప చెట్టు చివరికి అన్ని చెట్లు కూడా ఆ చెట్టు మీద ఉన్నాయి కోతులు తింటే కింద ఉన్నాయి మనం తినచ్చు, తప్పే ఉంది దీంట్లో. ఇప్పుడు పైన గ్రీన్ అవ్వాలని చెప్పేసి సిమెంట్ రేకులు హీట్ వస్తుందని మేము మళ్ళీ క్రేపర్స్ ఎక్కిస్తున్నాం. పైన అంతా వచ్చే సంవత్సరం వర్షాకాలం ఫుల్ గ్రీన్ అయిపోద్ది పైన అంతా. ఇది పుష్పాదు. అదే రకంగా మొత్తం ఇల్లంతా కూడా మొక్కల కిందే ఉంటుంది. మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచి ఆనందం ఉంటుంది మొక్కల పెంపకంలో. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గర మీరే మొక్కలు నాటండి, విత్తనాలు వేయండి, ఆకుకూరలు పెంచండి, కూరగాయలు పెంచండి. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మరొక్కసారి మొక్కలు నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం.